Hi friends, రెండు తెలుగు రాష్ట్రాల్లో ఉన్నటువంటి టెట్ DSC మిత్రులు, ఈ వీడియోలో మీకు చెప్పబోయేటటువంటి ముఖ్యమైనటువంటి అంశం ఏంటంటే, andhrapradesh రాష్ట్రంలో DSC అనేటటువంటి ఈ నెల మ్యాక్సిమం 90% ఈ నెలలో రావడానికి అవకాశం ఉంది. 20వ తారీఖు కల్లా ఈ SC వర్గీకరణ రిపోర్ట్ ఇచ్చేసేసి క్యాబినెట్ మీటింగ్లో చర్చించి దాని మీద ఆమోదించిన వెంటనే DSC నోటిఫికేషన్ రావడానికి అవకాశం ఉంది మిత్రులారా. కాబట్టి మీరు దగ్గర మీ ఉద్యోగంలో చేరడానికి చాలా తక్కువ సమయం ఉంది కాబట్టి మీరందరూ కూడా పర్ఫెక్ట్గా ప్రిపేర్ అవ్వండి. మీకు టెస్టులు పెడుతున్నా, నెంబర్ ఆఫ్ టెస్టులు పెడుతున్నా. రోజు రోజు ఒక 1000 మంది అభ్యర్థులు మాతో టచ్లో ఉండి ఎప్పటికప్పుడు టెస్టులని రాస్తున్నారు. మొత్తం 12 రకాల సబ్జెక్టులని టెస్టులు పెడుతున్నాం. కేవలం తెలుగు మీడియం 200 రూపాయలకే మీకు అందిస్తున్నాం. ఈరోజు కూడా 200 రూపాయలకే మీకు అందిస్తున్నాం. మాకు నష్టం వచ్చినప్పటికీ కూడా మీరు బాగా రాయాలి, ఉద్యోగం రావాలి, మా ద్వారా మీరు సెటిల్ అవ్వాలని అనేటటువంటి దృక్పథంతోనే మేము ముందుకెళ్తున్నాం. కాబట్టి ఈ విషయాన్ని మీరు ప్రతి ఒక్కరికి షేర్ చేయండి, ఈ వీడియో వైరల్ చేయండి, మంచి మంచి కామెంట్స్ లైక్ చేయండి. చేస్తే మీకు ప్రతి ఒక్కరికి ఈ వీడియో వెళ్ళిపోతుంది. ప్రతి అభ్యర్థి చూసేటటువంటి ప్రతి అభ్యర్థి చివరి వరకు చూడండి, చివరి వరకు చూడండి, లైక్ చేయండి. అదేవిధంగా దీన్ని షేర్ చేయండి, ప్రతి ఒక్కరికి షేర్ చేయండి, ఉపయోగపడుతుంది. ఎందుకంటే మరి నేను రాగానే శివయ్య సార్ ఏమైనా చెప్తారా, మాకు అనుకూలంగా ఏమైనా చెప్తారా అనేటటువంటి ఎంతోమంది ఆతృతగా నా వీడియో చూస్తూ ఉంటారు. ఈరోజు నిన్న రివ్యూ మీట్ జరిగింది లోకేష్ విద్యాశాఖ మంత్రి గారిది. దాంట్లో మరి ఏపీ మోడల్ స్కూల్స్ ఎట్లా ఉండాలి, 117 జీవో రద్దు, అదేవిధంగా పారదర్శకంగా DSC నిర్వహించండి, ఎలాంటి విమర్శలకు తావు ఇవ్వకుండా DSC నిర్వహించండి అని మరి సూచించడం జరిగింది. అది ఈ నెల 20వ తర్వాత మీకు దీని మీద మంచి క్లారిఫికేషన్ వస్తుంది. రేపు జనవరి 12 కల్లా, అంటే appsc జాబ్ క్యాలెండర్ ఉంది కాబట్టి ఆ రోజు మ్యాక్సిమం DSC సంబంధించినటువంటి షెడ్యూల్ కానీ లేదా DSC సంబంధించినటువంటి అఫీషియల్ సమాచారం కానీ రావడానికి అవకాశం కలుగుతుంది. కాబట్టి మీరందరూ షేర్ చేయండి, లైక్ చేయండి, మంచి మంచి కామెంట్స్ ఇవ్వండి. దాన్ని ఆటోమేటిక్గా మీకు చాలా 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 బాగా మీకు ఉపయోగపడుతుంది అన్నమాట. నెక్స్ట్, ఇప్పుడే నిన్న ఆల్రెడీ మీకు చాలామంది అభ్యర్థులు social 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 అని ఎంపర్లాడుతున్నారు. Social, so this is social.
మొత్తం ప్యాకేజ్ 999 రూపాయల ప్యాకేజ్ రిలీజ్ చేశాం నిన్నే. అందరికీ మ్యాక్సిమం ఇక్కడ ఉన్నటువంటి అభ్యర్థులు అందరికీ కూడా కొరియర్లు పంపించాం. మీకు ఇంకా రాని వాళ్ళు ఇంకా వస్తానే ఉంటాయి బుక్స్. 4 బుక్స్ ప్యాకేజ్ ఇది. మరి దీన్ని రిలీజ్ చేయడంలో మరి నా టీం, అదేవిధంగా మస్తాన్ గారు, అదేవిధంగా మిగిలినటువంటి సబ్జెక్ట్ ఎక్స్పర్ట్స్ అందరు కూడా నాకు సహకరించి ఈ బుక్ని, ఈ ప్యాకేజ్ని రిలీజ్ చేయడంలో ఎంతో ఎంతో సహకరించినటువంటి అభ్యర్థులు, ఫ్యాకల్టీ మెంబర్స్కి అందరికీ కూడా ANU PUBLICATIONS తరఫున ప్రత్యేక ధన్యవాదాలు తెలియజేస్తున్నాను. ఇది ఎవర్ గ్రీన్కి వెళ్ళిపోతుంది. ప్రతి సోషల్ అభ్యర్థి ఎంతమంది, 50,000 మంది రాస్తే 50,000 మంది అభ్యర్థుల దగ్గర ఈ సెట్ ఉంటుంది. ఇది దీన్ని బాగా మీరు ప్లాన్ చేసుకోండి. Intermediate, this is intermediate package. Next package వస్తుంది. నెక్స్ట్ ప్యాకేజీ స్కూల్ ఏది 6th to 10th package, అదేవిధంగా మెదరాజ్ కలిపి ఒక ప్యాకేజ్ ఇస్తాం. అది కూడా 999 రూపాయలు ఉంటుంది. ఆ ప్యాకేజీ మీకు మీ ముందుకి తీసుకొస్తున్నాం రేపా మాప. ఇక పండగ వెళ్ళిన తర్వాత అయితే మీ బుక్స్ కోకొల్లలుగా మొత్తం రిలీజ్ అయిపోతాయి. పండగ ఇప్పటి వరకు మొత్తం టోటల్గా అన్నీ చేసి రిలీజ్ చేస్తున్నాం కాబట్టి అది రిలీజ్ అయిపోతుంది. నెక్స్ట్ ఎస్జిటి వారికి తెలుగు, ఎస్జిటి వారికి తెలుగు ఇది ప్లస్ దీనికి సంబంధించిన వర్క్ బుక్, తెలుగుకు సంబంధించినటువంటి వర్క్ బుక్ ఇది రిలీజ్ చేశాము. 10th class, 1వ తరగతి నుంచి 10th class వరకు ఎస్జిటి వారికి తెలుగు వాచికాలు, ఉపవాచకం, అదేవిధంగా దానికి సంబంధించినటువంటి వర్క్ బుక్ రిలీజ్ చేయడం జరిగింది. ఇప్పుడు సాహిత్యం, ప్రసాద్ గారు సాహిత్యం చెబుతున్నారు. సాహిత్యంలో ప్రాచీన సాహిత్యం, నన్నయ్య, తిక్కన, ఎర్రన, శివకవియుగం, అదేవిధంగా శ్రీనాథుడు, ఇవన్నీ కూడా ఈరోజు రేపట్లో అయిపోతాయి. మీకు కోర్స్ కూడా క్రియేట్ చేసాం తెలుగు వారికి. మరి మేము ఛాలెంజ్ చేస్తున్నాం, మీకు ఎంతో ఎక్కువ ఏం పెట్టలేదు. అది 2000 రూపాయలు యాక్చువల్లీ, దాంట్లో 50% ఇచ్చాం. 1000 రూపాయలకి సాహిత్యాన్ని మీకు అందిస్తాం. మరి ఎవరైనా మిగిలినటువంటి వాళ్ళు కూడా ఇవ్వమని చెప్పండి. మేము ఇస్తున్నాం కదా, ANU PUBLICATION ఇస్తున్నప్పుడు మీరు ఎందుకు ఎవరు అని అడగండి, తప్పలేదు, డిమాండ్ చేయండి. కాబట్టి సాహిత్యం మొత్తం టోటల్గా మీకు 1000 రూపాయలకే సాహిత్యంతో పాటు మెథడాలజీ ఇస్తున్నాం, అదేవిధంగా విద్యా దృక్పథాలు ఇస్తున్నాం, సైకాలజీ ఇస్తున్నాం, జీకే కరెంట్ అఫైర్స్ ఇస్తున్నాం 1000 రూపాయలకే. మరి ఎవరు ఇస్తారు? ఎవరైనా ఇస్తారా? ఎవరెవరు? మేము అది ఒక మాకు మాత్రమే సాధ్యం. ఇది తెలుగు. మరి తెలుగు డిపార్ట్మెంట్ చాలా ఎక్స్ట్రాడినరీగా బాగా రాశారు చూడండి ఇదంతా. Next another important book release అయింది.
అనదర్ ఇంపార్టెంట్ బుక్ రిలీజ్ అయింది. ఇది ఎస్జిటి సోషల్. ఎస్జిటి సోషల్ దీంట్లో మొత్తం 6 థీమ్లు ఉంటాయి. దీంట్లో మొత్తం ఇది ప్రాక్టీస్ వర్క్ బుక్. దీంట్లో మొత్తము 6 థీములు ఉంటాయి. 6 థీములు ఉంటాయి. మొదటి థీమ్ జాగ్రఫీకి, మన విశ్వం జాగ్రఫీకి సంబంధించినటువంటి థీము మొదటి థీమ్. రెండో థీమ్ మీకు దీంట్లో జాగ్రఫీకి సంబంధించినటువంటి థీమ్లో 20 యూనిట్లు ఉంటాయి. 20 యూనిట్లు ఉంటాయి. 20 యూనిట్లు ఉన్నటువంటి పుస్తకం the best book. Syllabus ప్రకారం 10th class వరకు ఇచ్చినట్టు. 20 యూనిట్లు లేనటువంటి పుస్తకం ఓన్లీ 8th క్లాస్కి వరకు ఇచ్చినట్టు గుర్తుపెట్టుకోండి. 20 యూనిట్లు మాత్రమే సిలబస్కి సంబంధించినటువంటి యూనిట్స్. 20 యూనిట్లు ఫస్ట్ థీమ్, 20 యూనిట్లు. సెకండ్ థీమ్ 24 10th class వరకే, ఉత్పత్తి మరియు సమాజం 24. నెక్స్ట్ మూడో తరగతి 10th class వరకే. నెక్స్ట్ మూడో థీమ్ రాజకీయ వ్యవస్థలు పరిపాలన. దీంట్లో ఇది పెద్ద థీము, 32 యూనిట్లు, 32 యూనిట్స్ ఉంటాయి. ఇంగ్లీష్ మీడియం కూడా ఇదే విధంగా వస్తుంది. ఇంగ్లీష్ మీడియం కూడా ఇదే విధంగా వస్తుంది. 32 యూనిట్లు ఉంటాయమ్మా ఈ మూడో థీమ్లో, గుర్తుపెట్టుకోండి. ఎక్స్ట్రాడినరీగా రిలీజ్ చేశాం. అదేవిధంగా నాలుగో థీమ్లో మొత్తం 12 యూనిట్లు ఉంటాయి. నాలుగో థీమ్లో మొత్తం 12 యూనిట్లు ఉంటాయి. మూడో తరగతి నుంచి 10th class వరకే మొత్తం 6 థీమ్లు. 6 థీమ్లో ఇప్పుడు నాలుగో థీమ్ గురించి చెప్తున్నాను. నాలుగో థీమ్. నెక్స్ట్ ఐదో థీమ్లో 2 యూనిట్లు ఉంటాయి. 5 యూనిట్లు, ఐదో థీమ్లో 2 యూనిట్లు ఉంటాయి. ఆరో థీమ్లో మీకు 6 యూనిట్లు ఉంటాయి. ఆరో థీమ్లో మీకు 6 యూనిట్లు ఉంటాయి. సో ఈ విధంగా మీకు బుక్స్ అనేటటువంటివి ఇవి ఈ విధంగా మీకు థీముల రూపంలో, సిలబస్ రూపంలో ఇవ్వడం జరిగింది. ఇది work book, practice work book. ఇది అప్లికేషన్ ఓరియంటేషన్లో ఉంటుంది. ప్రతిరోజు ఈ థీమ్ పైన ఎగ్జామ్స్ పెడతాను. అంటే మీరేం చేయాలి, anupublication బుక్ మీ దగ్గర ఉండి చదివి థీమ్ నేను చెప్తాను, ఎప్పటికప్పుడు చెప్తాను. ఇప్పుడు థీమ్ 1లో ఎగ్జామ్ జరుగుతుంది. థీమ్ 1 ఒకసారి రెఫర్ చేసుకోండి. మన బుక్లో నుంచే బిట్లు వస్తాయి. రేపు లాస్ట్ ఎగ్జామ్ కూడా మన బుక్లో నుంచే వస్తాయి.
T1 refer చేసుకోండి. మీ ఆటోమేటిక్గా మేము గ్రాండ్ టెస్ట్ కూడా కండక్ట్ చేస్తాం. గ్రాండ్ టెస్ట్లో వచ్చినటువంటి వాళ్ళు ఫస్ట్, సెకండ్, థర్డ్ కూడా చేస్తాం. వాళ్ళకి మంచి నగదు బహుమతి ఏదో ఒకటి ప్రకటిస్తాం, బుక్స్ కూడా ఇస్తాం అన్నమాట. సో ఈ విధంగా మీకు బుక్స్ని రిలీజ్ చేసాం. ఈ బుక్స్ అనేటటువంటి ఎవర్ గ్రీన్గా ఉంటాయి. మీరు ఏం చేయాలంటే మీ ప్రతి అభ్యర్థి దగ్గర అను పబ్లికేషన్ బుక్ ఉండాలి. ఆ బుక్ నుంచి టెస్ట్లు మీకు పెడుతున్నాము. టెస్ట్లు అనేవి కంపల్సరీగా ఉండాలి. నెక్స్ట్ ఈరోజు మేము కండక్ట్ చేసేటటువంటి టెస్ట్ అంటే రేపు రాసేటటువంటి టెస్ట్ సిలబస్ ఏంటంటే, ఎప్పటికప్పుడు నేను బోర్డు మీద చెప్పను, నేను ఇట్లా చెప్తా ఉంటే మీరు రాసుకోండి. ఏంటంటే only school studies Telugu medium, English medium కొన్ని పెడుతున్నాం. ఏంటి తెలుగు మీడియం? సోషల్, జాగ్రఫీలో శీతోష్ణ స్థితి శాస్త్రం. ఎస్, మన జాగ్రఫీ ఉంది మీ దగ్గర ఆల్రెడీ. శీతోష్ణ స్థితి శాస్త్రం గురించి చదవండి, ఆ మొత్తం మీద మీకు బిట్లు ఉంటాయి. అదేవిధంగా physical science Telugu medium intermediate, ఇదంతా కూడా ఇంటర్మీడియటే. ఇదంతా ఇంటర్మీడియట్ అయిపోవాలి. ఈ నెలలో ఇంటర్మీడియట్ అయిపోతే నెక్స్ట్ 10th class వరకు, 6th to 10th class పెడతాం. ఫిజిక్స్లో ఉష్ణగతిక శాస్త్రం ఫస్ట్ ఇయర్, అదేవిధంగా అనుచలన సిద్ధాంతం ఫస్ట్ ఇయర్, ఉష్ణగతిక శాస్త్రం ఫస్ట్ ఇయర్, అనుచలన సిద్ధాంతం అంటే 13, 14 మన బుక్లో 13, 14 యూనిట్లు. ఈ యూనిట్లు, ఈ రెండు యూనిట్లు బాగా చూసుకోండి. Next current affairs, recent topics ISRO chairman Narayanan. అదేవిధంగా మిగిలినటువంటి కొత్త కొత్త latest science and technology issues, ఎన్నో ఇష్యూస్ జరుగుతున్నాయి. ఇప్పుడు వైరస్, చైనాలో వైరస్ వచ్చిందని ప్రచారం, అది వాస్తవానికి రాలేదు, ఒక ప్రచారం. ఇదంతా ఎవరంటే ఒక మాఫియా ఉంది దీనికి. ఆ మాఫియా తన యొక్క బిజినెస్ చేసుకోవడం కోసం ఈ విధమైనటువంటి ప్రచారం చేస్తున్నారు. కాబట్టి దడవమాకండి మీరు ఎట్టి పరిస్థితుల్లో. ఈ వైరస్ ఆల్రెడీ 2001లోనే వచ్చిపోయిందండి ఈ వైరస్, ఇది పాత వైరస్. కాబట్టి ఈ వైరస్ గురించి రకరకాల మాఫియా మిమ్మల్ని భయపెట్టేస్తారు. కిట్స్ అమ్ముకోవడం, అదేవిధంగా ఆ మాస్క్లు అమ్ముకోవడం కోసం రకరకాల మాఫియా బయలుదేరిందన్నమాట. కాబట్టి మీరు ఎట్టి పరిస్థితుల్లో మీ పని మీరు చేసుకోండి, మీరు ఈ వైరస్ గురించి దడవద్దు. Next recent topics, current affairs. Next class room psychology Telugu medium. ఒకటి నైతిక సిద్ధాంతాలు, నైతిక వికాస సిద్ధాంతం, ఆత్మ భావన సిద్ధాంతం, మనో సాంఘిక వికాస సిద్ధాంతం, నెక్స్ట్ భాషా వికాస సిద్ధాంతం. అదేవిధంగా English medium psychology, English medium psychology కూడా 1.1, 1.2, 1.3 చూసుకోండి. మన బుక్స్ ఆల్రెడీ మీ దగ్గర ఉన్నాయి. చైల్డ్ డెవలప్మెంట్ అదే దానికి సంబంధించినటువంటి ఫస్ట్, సెకండ్, థర్డ్ యూనిట్స్ ఉంటాయి. Next PIE, Telugu medium PIE ఏంటంటే ఉపాధ్యాయ సాధికారత మీద క్వశ్చన్స్ ఉంటాయి. అదేవిధంగా English medium history of education first unit మీద క్వశ్చన్స్ ఉంటాయి పిఐఈలో. నెక్స్ట్ SGT Telugu medium, sorry SGT English medium, English SGT వాళ్ళకి ఇంగ్లీష్ సబ్జెక్ట్ ఆల్రెడీ మన బుక్ మీ దగ్గర ఉంది, చూసుకోండి. దాంట్లో లెటర్ ఫామ్స్ ఉంటాయి, 7 ఉంటాయి, వరుసనే మీరు చదువుకోండి. ఇప్పుడు లెటర్ ఫామ్ ఎస్ఏ మీద, లెటర్ ఫామ్ ఎస్ఏ మీద మీకు రేపు ఒక 20-30 క్వశ్చన్స్ ఉంటాయి, అప్లోడ్ చేస్తున్నాం, చూసుకోండి. ఓన్లీ అప్లికేషన్, ఓన్లీ అప్లికేషన్, application విధానంలోనే ఎగ్జామ్స్ రాయండి. ఎస్, అప్లికేషన్ విధానంలో కండక్ట్ చేసేటటువంటి బుక్స్ కానీ ఒక యాప్లో కానీ పబ్లికేషన్ దమ్మున్నటువంటి పబ్లికేషన్ ఓన్లీ anupublications గుర్తుపెట్టుకోండి. మిగతా అన్ని single line questions. Single line questions వల్ల నో యూజ్ అట. సింగిల్ లైన్ క్వశ్చన్స్ వల్ల సబ్జెక్ట్ రాదు, మార్కులు వస్తాయి. What is use? No use at all. Next essay English. Essay ఇంగ్లీష్లో the short story, the short story, అదే లెటర్ ఫామ్స్లో the short story. SA ఎన్ని అయిపోయింది కదా. ఇవి నెక్స్ట్ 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 ఏంటంటే the short story మీద 20-30 క్వశ్చన్స్ ఇస్తున్నాం, చూసుకోండి. నెక్స్ట్ ఎస్ఏ మ్యాథ్స్ 1A ఒక 2-3 రోజులు అయిపోద్ది. 1Aలో త్రికోణమితి, త్రికోణమెట్రీ. ఈ త్రికోణమితి పైన టెస్ట్ 2, పార్ట్ టెస్ట్ 2 లేదా పెయిడ్ టెస్ట్ 2లో త్రికోణమితి మీద మొత్తం ఫస్ట్ ఇయర్ 1 ఇయర్ త్రికోణమితి అనేటటువంటి కాన్సెప్ట్, యూనిట్స్, సబ్ యూనిట్స్ ఉంటాయి. దాని మీద మీకు బిట్లు ఇస్తున్నాము, చూసుకోండి. నెక్స్ట్ బయాలజీ, బయాలజీలో ఇంటర్మీడియట్ జువాలజీ ఏంటంటే జీవావరణం, పర్యావరణం. జీవావరణం 8th unit, పర్యావరణం. ఒక 2-3 రోజులు ఫస్ట్ ఇయర్ జువాలజీ అయిపోతుంది. సారు మంచి ఎక్స్పర్ట్ బయాలజీలో, జువాలజీ సారు నాయుడు గారని బాగా మంచి క్వశ్చన్స్ ఇస్తున్నారు. బుక్ కూడా రాశారు, బుక్ కూడా త్వరలో రిలీజ్ చేస్తాం పట్టుకెళ్ళిన తర్వాత బయాలజీ సంబంధించినటువంటి బుక్స్. సో మీరు ఈ విధంగా ప్రతిరోజు ప్రతి వాళ్ళు టెస్టులు రాసి మీ రిజల్ట్స్ని ఎప్పటికప్పుడు ప్రూవ్ చేసుకుంటే మీకు ఆటోమేటిక్గా కీ వచ్చేస్తుంది. ప్రూవ్ చేసుకుంటే మీకు then విజయం మీదే. దీని మీద మీ సలహాలు సూచనలు కావాలి. మీరు ఎలా, మీకు ఏమైనా ప్రాబ్లమ్స్ వస్తున్నాయా, మీకేమైనా ప్రాబ్లమ్స్ వస్తున్నాయా చూసుకోండి. నా దగ్గర ఒక నెంబర్ ఉంటుంది. ఈవినింగ్ 6 తర్వాత, 6:30 తర్వాత, 6:30 తర్వాత ఫోన్ చేయండి. 9959376936, 9959376936. వీరికి ఫోన్ చేస్తే మీ సలహాలు సూచనలు తీసుకుంటాను. ఇంకా ఏ విధంగా ముందుకెళ్ళాలి, ఏ విధంగా డెవలప్ చేయాలి అనేది ఇంకా ఆలోచిస్తాను.
సలహాలు సూచనలు కంపల్సరీ కావాలి, కంపల్సరీ కావాలి. కొంతమంది ముందే సిలబస్ చెప్పేసామన్నారు, ఓకే అది రాసుకుందాం. కొంతమంది కంప్లైంట్ ఇచ్చారు, సార్ కీ రావట్లేదు, ఆన్సర్ రావట్లేదు. వస్తాయి, మీరు రాంగు చెబుతున్నారు. కంపల్సరీగా ప్రశాంతంగా పక్కనే బటన్ ఉంటుంది, దాన్ని క్లిక్ చేయండి, then ఆటోమేటిక్గా కీ అంత ఈచ్ అండ్ ఎవ్రీథింగ్ వస్తుంది. అదేవిధంగా మీ క్వశ్చన్స్ ఏ విధంగా ఉన్నాయి, చాలామంది కామెంట్ పెడతారు, నెంబర్ ఆఫ్ క్వశ్చన్స్ పెడుతున్నారు సార్, చాలా బాగున్నాయి. మరి ఇదే విధమైనటువంటి వరవడిని DSC వరకు మీరు చేస్తారంటే DSC వరకు చేస్తాం, DSC వరకు చేస్తాం. ఈ రోజు వరకే కేవలం 200 రూపాయలు మాత్రమే టెస్ట్. ఎవరిస్తున్నారా 200 రూపాయలు? ఎవరిస్తున్నారు? సినిమాకి వెళ్తే మీకు 1000 రూపాయలు టికెట్. పుష్ప 2 అనే సినిమాకి 2000 రూపాయలు అవసరమా అది మీకు? ఓకే, మీరు టెస్ట్ రాసిన తర్వాత మీరు సబ్మిట్ చేసిన తర్వాత ఇలా వస్తాయమ్మా, జూమ్ చేయండి, ఇలా వస్తాయి. మీరు యాప్లో సబ్మిట్ చేసిన తర్వాత ఇలా వస్తాయి. మా జూమ్ చేస్తున్నారు చూడండి, మీకు కనపడుతుంది. ఇలా వస్తాయి, ఇలా వస్తాయి, ఇలా వస్తాయి. మీరు టెస్ట్ రాసి సబ్మిట్ చేసిన తర్వాత ఇలా వస్తుంది స్క్రీన్. ఓకేనా? వచ్చినప్పుడు రైట్ సైడ్ టాప్లో రైట్ సైడ్ సొల్యూషన్ ఉంటుంది చూడండి అమ్మా. సబ్మిట్ చేసిన తర్వాత సొల్యూషన్ ఉంటుంది, ఆ సొల్యూషన్ పైన క్లిక్ చేయాలి. సొల్యూషన్ పైన క్లిక్ చేస్తే చూడండి మళ్ళీ వచ్చింది, ఓపెన్ అయింది. అంటే దానికి సంబంధించి కీ మీకు ఏది కరెక్ట్ అయింది ఏది కరెక్ట్ కాలేదు అంతా తెలిసిపోతుంది అనమాట. అయితే ప్రశాంతంగా చూడాలి, టెక్నాలజీని పెంచుకోండి. మీ పిల్లలు కానీ ఎవరైనా తెలిసిన వాళ్ళు కానీ అడగండి, వాళ్ళు చెప్తారన్నమాట. So this is the process. ఈ విధంగా ఏమన్నా మీకు తెలియపోతే ఇంకొక నెంబర్ కూడా రాసుకోండి, 7842345555. Technical team 7842345555. ఈ నెంబర్కి కాల్ చేయండి. ప్రశాంతంగా ఒకసారి మెసేజ్ పెట్టండి వాట్సాప్కి, then వాళ్ళు చదువుకుని మీకు చెప్తారు, కాల్ చేస్తారన్నమాట. సో ఈ విధంగా టెస్టులు రాయాలి. ఈ నెల రోజుల్లో నా లక్ష్యం 1,00,000 మందికి అందించాలని, టెస్టులు 1,00,000 మందికి అందించాలని మీరు ప్రతి ఒక్కళ్ళు కూడా కోఆపరేట్ చేయండి. కోఆపరేట్ చేస్తే then ఆటోమేటిక్గా మీరు సక్సెస్ అవుతారు. మన దగ్గర మీరు ఏం చేయాలంటే టెస్టులు రాయాలి. యాప్ 50%కి ఇచ్చాము, 2000 రూపాయల యాప్ 1000 రూపాయలకే. సాహిత్యం చెప్తున్నాము, తెలుగు సాహిత్యం సార్ చెప్తున్నారు, ప్రసాద్ గారు చెప్తున్నారు సాహిత్యం, రాయ్ మాస్టర్ ప్రసాద్ గారు. ఈయన తెలుగులో లెజెండ్, బొబ్బిలిపులి, సింహం అని నేను అన్నగాని అని నేను అన్నా. కానీ జంతువులతో ఎప్పుడు కూడా పోల్చకూడదు. కానీ అంతకంటే టాప్, అంతకంటే టాపు సాహిత్యాన్ని కాసి వడపోసినటువంటి వ్యక్తి. భవిష్యత్తులో వీరికి తెలుగులో డిఎల్ పోస్ట్కి బాగా ట్రై చేస్తున్నారు, డిగ్రీ కాలేజీ లెక్చరర్గా ట్రై చేస్తున్నారు. రేపు నోటిఫికేషన్ పడింది కాబట్టి రేపు ఎగ్జామ్ రాస్తారు. కాబట్టి తెలుగులో డిఎల్ అంటే డిగ్రీ స్థాయి వరకు ఉన్నటువంటి సాహిత్యం మొత్తం మాస్టర్ ఎన్ని ఉన్నాయి మొత్తం సాహిత్యం మీద? మొత్తం
ప్రాచీన సాహిత్యమే మొత్తం 10 యూనిట్లు ఉన్నాయి గురువుగారు. ఇప్పుడు మనం నిన్నటి నుంచి సాహిత్యం క్లాసులు ఆల్రెడీ 6వ తరగతి నుంచి 10 వరకు టెక్స్ట్ బుక్లు కంప్లీట్ అయిపోయినాయి. టెక్స్ట్ బుక్ మీద కూడా సమగ్రంగా దాదాపు చాలా వీడియోస్ సుదీర్ఘంగా, అంటే సిలబస్లో ఏమి ఇచ్చారంటే పాత్రలు, కవి పరిచయాలు, నేపథ్యాలు, ఉద్దేశాలు, ఈ వాక్యం ఎవరు ఎవరితో అన్నారు. మిగతా వీడియోస్లో ఎలా ఉంటుందంటే టెక్స్ట్ బుక్లో ఉన్నది చదివేసి బోర్డు మీద రాసి చెప్పడం జరిగింది. మనం అలా కాదు, మీరు ఆ టెక్స్ట్ బుక్లో మీద రూపొందించిన వీడియోలో
అంటే నేను ఇక్కడ మీరు ఒకటి అడుగుతున్నాను.
సార్
ఇప్పుడు రాష్ట్రం రెండు రాష్ట్రాలు, రెండు తెలుగు రాష్ట్రాల్లో మీ తెలుగులో సాహిత్యం పైన బాగా వీడియోస్ ఉన్నాయి.
సార్
మరి వాళ్ళ వీడియోకిను మీరు చెప్పే వీడియోకి ఏంటి తేడా? ఇప్పుడు బాహుబలి సినిమాకిను ఇప్పుడు Rajamouli cinema మనం ఎందుకు చూస్తాము?
sir sir
మిగిలిన గ్రాఫిక్స్ కానీ ఏదన్నా కానీ ఆ ఫైటింగ్ కానీ డిఫరెంట్గా ఉంటుందని.
okay sir.
మరి మీరే ఎందుకు చూడాలి? ఎందుకు నేనేమంటాను, మీరు చూడాల్సిన అవసరం ఏంటి అని నేనే మిమ్మల్ని క్వశ్చన్ చేస్తున్నా. ఏంటి చెప్పండి, దానికి సమాధానం చెప్పండి.
మరి మనం ఇప్పుడు ఈ వీడియోలను ఇప్పుడు అభ్యర్థుల కోరిక మేరకు ప్రభుత్వం విడుదల చేసిన సిలబస్ ఆధారంగా అక్కడ ఏమేమైతే అంశాలు ఉన్నాయో ఆ అంశాల మీద వీడియో క్లాస్ చెప్పిన తర్వాత వెనకాల మళ్ళీ ఏం చేసామంటే ఆ వీడియో వెనకాల సిలబస్ క్లాస్ అంతా అయిపోయిన తర్వాత వాటి మీద ప్రశ్నలు ఎన్ని విధాలుగా రావచ్చు, ప్రశ్నలు అడిగే విధానాలు ఎన్ని రకాలు, ఈ చాప్టర్ చెప్పిన చాప్టర్ మీద ఆ వీడియోలో నుంచి ఏమేమి ప్రశ్నలు ఎక్స్పెక్ట్ చేయొచ్చు, ప్రశ్నలు అడిగే విధానం ఏంటి అనేది చెప్పడం కూడా జరిగింది. వీడియోలో ఆ విషయాలు మీరు చూడవచ్చు. ఇది లిటరేచర్ పరంగా ఇంకా మనం చూసినట్లయితే లిటరేచర్ సాహిత్యం అనేది సుదీర్ఘంగా ఉంది. దీనికి మనము ఒక వీడియోను పూర్తి చేసుకున్న తర్వాత అప్పటికప్పుడే ప్రశ్నలు ఎలా రావచ్చు అనేది, సందేహాలు ఎలా అభ్యర్థులు కలుగుతాయో వాళ్ళు మనసులో ఉండే అంశాన్ని ముందుగానే పోటీ ప్రపంచంలో ఉన్న ప్రశ్నల ఆధారంగా మనం ప్రాక్టీస్ కింద ప్రశ్నలను వీడియోలోనే చూపించడం జరిగింది. ఉదాహరణకి నన్నయ్య అనుకోండి, నన్నయ్యకి సంబంధించి విమర్శ గ్రంథాలు ఏంది, నన్నయ్య మీద వచ్చిన పరిశోధన గ్రంథాలు ఏంది, నన్నయ్యకి ప్రాచీనులు ఏమని పొగిడారు, ఆధునికులు ఏమని పొగిడారు, ఇలా ఆ నన్నయ్య లభ్య రచనలు ఏంది, అలభ్య రచనలు ఏంది, మిగతా యాప్ల్లో గురించి మనం అనేది పోటీ ప్రపంచంలో మనకు ఒక నన్నయ్య మీదే సుదీర్ఘంగా 5 వీడియోలు, ఒక్కొక్క వీడియోలో సుమారు 45 నిమిషాల పైగా సుదీర్ఘంగా రచనలన్నింటినీ ఏ అంశాన్ని కూడా మీరు కూలంకుషంగా వదిలిపెట్టకుండా ప్రతి విషయాన్ని మీరు మళ్ళీ ఎత్తుక్కొని మీరు కష్టపడకుండానే అరటిపండు వచ్చినట్టుగా మనకి గత కాలం మెచ్చు వచ్చు కాలం కంటే, అంటే మీ భవిష్యత్తులో ఇంతకుముందు రాసిన DSCలో కన్నా రాబోయే ఫలితం, ఇది కూడా ఈ వాక్యాన్ని నన్నయ్య చెప్పాడు, గతం కాలం కంటే వచ్చు కాలం మేలు అని. ఇంకొక ఆయన ఏం చెప్తారంటే వచ్చు కాలం కంటే గత కాలమే మేలు, అంటే ఇప్పుడున్న జనరేషన్ కంటే పాతకాలమే బాగుండేదని. అంటే ఈ మనసులో ఉండే ఈ చిన్న చిన్న సందేహాలన్నీ మీకు పటాపంచలు అయిపోతాయి. సాహిత్యం 40 మార్కుల్లో దాదాపు 80 బిట్లు, 40 మార్కుల్లో నుంచి మీరు నవ్వుతూ హాయిగా బయటకు వచ్చే అవకాశాలు ఉంది. ఇక్కడ వీడియోలో మీకు మాటలు కాదు, చేతల్లోనే మహాత్ములు చూపించినట్టుగా మనం సబ్జెక్ట్ మాత్రమే అక్కడ మాట్లాడాలి. ఈ నాకున్న సబ్జెక్ట్ అంతా మీకు అందించేదానికి ఈ ప్లాట్ఫామ్ ఇచ్చిన గురువు గారికి ధన్యవాదాలు తెలియజేస్తాను.
Okay, thank you much, all the best.
Thanks.
Okay అమ్మా, ఇది నెక్స్ట్ మాస్టర్ క్లాసులు రెగ్యులర్గా చూడండి. మాస్టరు అనేక సబ్జెక్టుల దిట్ట, జీకే కరెంట్ అఫైర్స్లో కూడా మంచి దిట్ట, తెలుగు సాహిత్యంలో మంచి దిట్ట. కాబట్టి మీరందరూ కూడా ఈ వీడియో లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. ప్రతి ఒక్కరికి రెండు తెలుగు రాష్ట్రాల్లో అభ్యర్థులకి ఈ సాహిత్యం బాగా ఉపయోగపడాలని, టెస్టులు కూడా రెండు తెలుగు రాష్ట్రాల్లో బాగా ఉపయోగపడాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. Thank you.